పేరు సైదా ఖాన్. నేను తెలంగాణ సంచార ముస్లిం రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఇవాళ జిల్లా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ముస్లిం సమాజంలో అతి వెనుకబడి ఊరువాడ తిరుగుతూ అనేక రకాలుగా జీవనం సాగించే సంచార ముస్లింలు ఉన్నారు. అలాగనే ఎన్నో వివిధ వివిధ కుల వృత్తులు చేస్తూ కూడా జీవనం సాగించే ముస్లింలు ఉన్నారు. వీళ్ళన్నిటికీ ముస్లిం సమాజానికి సరైన గుర్తింపు లేదు. ఇప్పుడు చూడండి, గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా గుర్తింపు లేదు, రాష్ట్రం విభజించిన తర్వాత కూడా గుర్తింపు అనేది రాలేదు. బీఆర్ఎస్ హయాంలో కూడా ముస్లింలకు ఎటువంటి న్యాయం జరగలేదు, ఎటువంటి గుర్తింపు లేదు. ఇప్పుడు కనీసం కాంగ్రెస్ హయాంలో అయినా కూడా ముస్లింలకు గుర్తింపు వస్తుంది, ఒక న్యాయం జరుగుతుందంటే కాంగ్రెస్ హయాంలో కూడా ముస్లింలకు ఎటువంటి న్యాయం జరిగే పరిస్థితి అవపడట్లేదు. ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఏర్పడి కూడా రెండు సంవత్సరాలు గడుగుస్తుంది. అయినా కూడా ముస్లింలకి ఒక మంత్రి అనే ఒక లేరు, ఒక ఎమ్మెల్యే లేరు, ఒక మంత్రి లేరు. ఉన్న ఒక ఎమ్మెల్సీని కూడా పట్టించుకోలేని పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్నది. ఇప్పుడు చూడండి, ముస్లింలు అనేక రకాలుగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి వెనుకబడి ఉన్నారు. విద్య కానివ్వండి, ఉపాధి కానివ్వండి, అనేక రకాల కూడా ముస్లింలు వెనుకబడి ఉన్నారు. మీరు ఎక్కడైనా చూడండి, ఎస్సీ ఎస్టీల కన్నా కూడా మరీ దారుణమైన పరిస్థితి ముస్లింలది ఉంది. కానీ మైనార్టీ కార్పొరేషన్ నుంచి రావాల్సిన బడ్జెట్ కూడా ఇంతవరకు ఎలాజ్మెంట్ లేదు. ఉపాధి పరంగా మీకు ఎన్ని కోట్లు ఇస్తాం, మీకు ఎన్ని లక్షలు ఇస్తాం, మైనార్టీకి అది చేస్తాం ఇది చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వటం మాటలతోనే సరిపెడుతుంది తప్ప కనీసం ముస్లింలకి ఒక అభివృద్ధి వైపు తీసుకెళ్లే ఆలోచన ప్రభుత్వం ఆలోచించట్లేదని మేము భావిస్తున్నాం. ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలైనా కూడా అన్ని శాఖల మంత్రులను కూడా కేటాయించారు. కానీ మైనార్టీ శాఖ మంత్రిని కేటాయించే పరిస్థితి ఆ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించట్లేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అంటూ కూడా సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా మైనార్టీకి ఒక మంత్రి లేడు. మా గోడు చెప్పుకుందామన్నా, మా బాధలు చెప్పుకుందామన్నా కూడా ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక సరైన నాయకుడు మా ముస్లింలలో లేడు. లేడు లేడు పని కాబట్టి కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంత్రిని కేటాయిస్తే ఆ మంత్రి ద్వారా అయినా మా కష్టాలు బాధలు చెప్పుకుందామనే ఒక ఆశ ఉండేది. కానీ ఇంతవరకు కూడా మైనార్టీకి ఒక మంత్రి నియమించకపోవటం వలన మా కష్టాలు కానీ మా బాధలు కానీ తీరవట్లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంపై చాలా ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి.
దాదాపు ముస్లింలు ఒక ఆశతో కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపించాం. ఎందుకంటే గత ప్రియ బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు చేసిన అన్యాయం, మమ్మల్ని గుర్తించకపోవటం, మమ్మల్ని తక్కువ చూపు చూసి ముస్లింలని అణగదొక్కే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది. ఆ చేసినందుకు మేము కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపించే గెలిపించుకొని మేము కాంగ్రెస్ని ఇలా అధికారంలో తీసుకొచ్చే తీసుకొచ్చినాం. కానీ ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ లెక్కనే మళ్ళీ అదే వైఖరి నడుస్తుంది కాంగ్రెస్ది కూడా. అలాగనే కాంగ్రెస్ చేస్తుంటే రాను రానున్న రోజుల్లో కాంగ్రెస్ కూడా చాలా దెబ్బతిని ఆ చాలా నష్టపోయే ప్రమాదం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. సో ఇప్పుడు చూడండి, దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మైనార్టీలు మైనార్టీల మీద చాలా రకాలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చాలా ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన సంకటం చూడండి, హైదరాబాద్ లో జరిగిన సంకటం చూడండి. ఇలా ఎక్కడ చూసినా కూడా మైనార్టీలు చాలా ఇబ్బంది పడుతూ చాలా బాధపడుతున్నారు. ఏదైనా చెప్పుకుందామంటే ఒక మంత్రి కూడా లేడు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు మైనార్టీకి. దానివల్ల మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు ఎమ్మటే మైనార్టీ మంత్రి నియమించండి. నియమించి మైనార్టీ మంత్రి ద్వారా మా కష్టాలు బాధలు తీర్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అస్సలాము అలైకుం, జజాకల్లా ఖైర్.